దేశంలో కార్పొరేట్ సెక్టార్ ఎంత అయిన తర్వాత నెంబర్ వన్ నెంబర్ టూ నెంబర్ త్రీ మాత్రమే మనం పరిమితం అయిపోయాం ఇది ఒక దురదృష్టకర విధానం ఆ విధానానికి దూరంగా ఒక విద్యార్థి ఆల్రౌండ్ గా డెవలప్ అయితే అతను బయటికి వెళ్ళిన తర్వాత ఏ రకమైన జాబ్ అయినా సెలెక్ట్ అయ్యే విధంగా విద్యార్థిని పరిపూర్ణంగా విద్యా సంస్థ తయారు చేయాలి ఆ ప్రయత్నంలో గ్లోబల్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ మా వద్దు స్థిర ప్రతిశీలంతో మేము ప్రయత్నాలు చేస్తున్నాం ఒక విద్యార్థి అంతేకాకుండా

విద్యార్థితో చక్కగా తమ యొక్క డిగ్రీ పట్ట పుచ్చుకున్న తర్వాత గ్రూప్ వన్ కావచ్చు గ్రూప్ టూ కావచ్చు గ్రూప్ త్రీ కావచ్చు గ్రూప్ ఫోర్ కావచ్చు సివిల్ సర్వీస్ కావచ్చు ఏ రంగంలో అతను ఇష్టపడే ఐటీ సెక్టర్ కావచ్చు ఆ రంగంలో సెలెక్ట్ అయ్యే విధంగా విద్యను పరిపూర్ణంగా कर दो मैं मेरे में कि भविष्य तो ये भागो भी जाते तो अच्छे से करना जी बुलाता हूँ जब आप सारी चीजें जब आप आओ तो राही सरकार के अंदर जैसा तुम तेरे पास तो बोलिएगा एक बार आप तो ये पढ़ेंगे ना अनुताल भाव तो मेरे जेपुतं भाव तो ये दिकाल समय में इस तरह की आप ही हैं वो बुलाए तो � నిరుద్యోగ యువతకు అవకాశాలను కల్పిస్తామని చెప్పి ఏదైతే మాట చెప్పినారో ఆ మాటలో భాగంగా నిరంతరం కూడా గడిచిన తొమ్మిది నాలుగు నాలుగు జాబితా తరఫున స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేట్ వారి ఆధ్వర్యంగా నిర్వహిస్తున్నటువంటి జాబ్ మేళను మొదటిగా అధ్యక్షత వహించినటువంటి స్థానిక ప్రిన్సిపాల్ వెంకట్రెడ్డి గారిని అదేవిధంగా డిస్టిక్ స్కూల్ డెవలప్మెంట్ ఆఫీసర్ హరికృష్ణ గారికి మీద ఉన్నటువంటి పెద్దలు స్థానిక ఆయుడు గారికి అదేవిధంగా సోదరులు భూము విద్యా సంస్థల ఎప్పుడు కూడా పిల్లలకు అవకాశాలు కల్పించాలని ఆలోచనతోనే స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు అడ్డుకునే వెంటనే అన్ని ఏర్పాట్లు తన తీసుకుని వారికి అవకాశం కల్పించాలని నిరంతర ప్రయత్నం చేస్తున్నటువంటి సోదరుడు శివశంకర్ గారికి విచేశనటువంటి బాలికైకితలకి తల్లిదండ్రులు ముందుసారి బ్యాలెన్స్ టీ ఆధ్యకురందానికి నేరైన అవస్థాలో ఉన్న విద్యార్థుకు శుభాకాంక్షలు మామullah జీతంతో కొన్ని ఆశయాల తరంగింద్రపుడా చింతని ఆలోచన చేస్తుంటాను అందులో కొన్ని మంది చలపాయి ఉజ్జోగమే పరవహక ఆహ్వానం చేసుకోంటున్నాను కొన్ని మంది చలవానికి ఒక సంఘం నిజం తెలుసుకున్నాలి ఆవచన తెలుసుకుంటే విజ్ఞానావంసకు ఆవచన అనే చదువుకు సహాయకై చాలామంది తదుపణమనేది జీవితంలో బారం తోడేని అనేది ఒక బారం జీవితంలో ఒక బారం తర్వాత బయహ జీవితంలే కడుపెట్ అయినటువంటి తనుగా ఉజోగమనేది ఒకలా మానసికంగా బలహత ఆత్మ విశ్వాసానికి దంపచే ఉద్మంగా

ఈ సంపదలు సరైనటువంటిలో పెంపొందించుకోవడము పెంచి పోషించడము గుర్తుపెట్టే కాకుండా ఈ రోజు వస్తున్నటువంటి అవకాశాలు బ్రహ్మాండంగా మీరు జీవితం తక్కువ స్టెప్ మొదటి అడుగు కింద ఆలోచనగా మీరు పంచుకోండి ఈ మొదటి స్టెప్ మొదటి అడుగుని చేసిన తర్వాత అవకాశాలు అనేది మెరుగుపరచుకోవడంలో నీకు మొదటి అడుగు అనేది ప్రధాన పుష్ప పోషిస్తుంది ఆలోచన కూడా మీరు ఆలోచించుకోండి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను చాలా ఉంది అర్థం కాకుండా జీతం తక్కువ ఇంకోటో ఇంకోటో అని ఆలోచన చేస్తారు ఏదో ఒకటి అయితే పని అయితే ప్రీ ఆక్యుపైడ్ అయితే మనిషి ఉండదు ఫ్రీ ఆక్యుపైడ్ లేకుండా పోతే అంటే స్లోలీ హౌసింగ్ ఎవరు కాదు మీ ఆత్మవిశ్వాసం సన్నగిలేటువంటి పరిస్థితులు మీరు పోతారు ఎప్పుడైతే మీరు డబ్బు పోగొట్టుకుంటే మళ్ళీ సంపాదించుకోగలడం కానీ క్యారెక్టర్ పోగొట్టుకుంటే లేదంటే ఆత్మవిశ్వాసాన్ని పోగొట్టుకుంటే మీ తల్లిదండ్రులకు సమాజానికి కూడా బరువుతారని వాస్తే కాబట్టి ఏ చిన్న అవకాశాలు వచ్చినా దాన్ని చిన్న చిన్నగా పెద్దదాన్ని ఆలోచన చేసుకోకుండా అడుగు ముందుకేసి మళ్ళీ మీ జీవితాశయం పెద్ద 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 ఆశయాలు పెట్టుకుంటారు ఆశయ రూపకల్పంలో కానీ ఆశయాన్ని సాధించుకోవడంలో కానీ మొదట వినియోగించుకోండి మీ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకునే దిశగా అని చెప్పేసి ఎప్పుడు కూడా ఇటువంటి అవకాశాలు పదే పదే మా ప్రభుత్వం కల్పిస్తూనే ఉంటాం నిరుద్యోగం కోసం అవకాశాలు దగ్గరికి తీసుకొస్తూనే ఉంటామని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వం ఆలోచన విధానాన్ని మీకు తెలియజేవచ్చు మరొకసారి అవకాశం కల్పించింది సెలవు